Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఇప్పుడు మనం చూస్తున్న గిత్తలు మనందరికీ ఎంతో బాగా తెలుసండి. బోడి గిత్త అండి. బేటా వీడియో త్వరలో మన ముందుకి రావడం జరుగుతుందండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బోడి గిత్త, అదేవిధంగా కేటగిరీ గిత్త అండి. బేటా వీడియో. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. KRBR bulls కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బోడి గిత్త, అదేవిధంగా కేటగిరీ గిత్త అండి. అప్కమింగ్ కేటగిరీ గిత్త అండి. ఎంత అద్భుతంగా బేటా వేస్తున్నారండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. గుబ్రమణ దిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. ఫ్రెండ్స్, బోడిగిత్త గురించి మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. బోడిగిత్త త్వరలో మన ముందుకి రావడం జరుగుతుందండి. మన ముందుకు రావాలని ప్రతి ఒక్కరు కోరుకోండి. బోడిగిత్త మళ్ళీ మనందరి ముందుకి రావడం రావాలని ప్రతి ఒక్కరు కోరుకుందామండి. దేవుని కూడా ప్రార్థిద్దాము. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఎన్నో చోట్ల అద్భుతమైన ప్రదర్శన ఇచ్చిందండి బోడిగిత్త. త్వరగా కోలుకొని మనందరి ముందుకు రావాలని ప్రతి ఒక్కరూ కోరుకుందాము. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.